హాయ్ అండి, welcome to MyLife_Memories. ఇక్కడ కనకాంబరాలు, మల్లెపూలు, ఒక పెళ్లి కార్డు చూపించాను. ఎందుకనుకున్నారండి? ఆ కనకాంబరాలు మల్లెపూలు కలిపి దండ కట్టినట్టే ఒక తెల్లటి అమ్మాయికి ఒక నల్లటి అబ్బాయికి పెళ్లి కుదురుస్తాడండి భగవంతుడు. అలాగే ఒక లావుగా ఉన్న అమ్మాయికి ఒక సన్నగా ఉన్న అబ్బాయికి కుదురుస్తాడు. ఒక తెలివిగల అమ్మాయికి ఒక తెలివి లేని అబ్బాయితో సంబంధం కుదురుస్తాడు. ఒక ఫాస్ట్గా ఉన్న అబ్బాయికి ఒక స్లోగా ఉన్న అమ్మాయితో సంబంధం కుదురుస్తాడండి. ఎందుకనుకుంటారు? ఆ పెళ్లి బంధం అనేది జీవితకాలం పాటు వాళ్ళతో సాగిపోవాలని, వాళ్ళిద్దరు విడిపోకూడదని భగవంతుడు ఎలా కుదురుస్తాడు. మనం భగవంతుడు లీల మనం కనిపెట్టలేమండి. ఇద్దరు ఫాస్ట్గా ఉన్న, ఇద్దరు తెలివిగల వాళ్ళు అయినా ఆ బంధం అనేది 10 కాలాల పాటు నిలబడదండి. నువ్వెంత అంటే నువ్వెంత అని పోట్లాడుకుంటారు. అందుకోసమని భగవంతుడు అలా కుదురుస్తాడు. కాబట్టి ఈ రెండు పూలు కలిపి దండ కట్టినట్టే భగవంతుడు ఇలాగే అందరినీ కలిపి ఉంచాలని ఆ పెళ్ళికున్న మ్యాజిక్ పవర్.